ఆదిశక్తి అనేక స్వరూపాలలో ఒకరైన వారాహి దేవి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుందాం.
తప్పకుండా.
మన దగ్గరున్న దేవీ భాగవతం, భాగవత పురాణం, ఇంకా మత్స్య వామన పురాణాలు, లలితా సహస్రనామం, వీటి ఆధారంగా ఈ దేవత గురించి లోతుగా మాట్లాడుకుందాం.
ముఖ్యంగా వారాహి దేవి ఎలా పుట్టారు, ఆమె భర్త ఎవరు అనే దానిమీద కొన్ని అపోహలున్నాయి కదా, వాటి గురించి, ఇంకా కేవలం రాత్రిపూటనే ఎందుకు పూజిస్తారు, కాశీలో ఉన్న ఆమె గుడి, దాని విశేషాలు, అక్కడ జరిగిందని చెప్పే ఒక సంఘటన, ఇవన్నీ వివరంగా చర్చిద్దాం.
మొదటగా ఆ, దేవీ భాగవతం ప్రకారం వారాహిదేవి జననం ఎలా జరిగింది? సప్తమాతృకలలో వారాహి ఒకరు కదా?
అవును, ఆదిశక్తి నుంచి ఉద్భవించిన ఏడుగురు మాతృకలు.
ఆ రక్తబీజుడు అనే రాక్షసుడిని చంపేటప్పుడు దుర్గాదేవి వీరిని సృష్టించారు కదా?
అవును, ఆ రక్తబీజుడికి ఒక విచిత్రమైన వరముంది. అంటే అతని రక్తం చుక్క నేలపడితే చాలు, ఇంకో రాక్షసుడు పుడతాడు. ఆ సమస్య వల్ల ఆ రక్తం కింద పడకుండా తాగేయడానికే బ్రహ్మాణి, వైష్ణవి, మహేశ్వరి, ఇంద్రాణి, కౌమారి, వారాహి చాముండి అనే ఈ సప్తమాతృకలు వచ్చారు. ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే వారాహిదేవి చాలా ఉగ్రరూపం ధరించారని దేవీ భాగవతం చెబుతుంది. వరాహ ముఖంతో ఆ పదునైన కోరలతో రాక్షసుల్ని చీల్చి చెండాడారట.
అవునా?
శత్రువుల శవాల మీద కూర్చుని మరి రాక్షస సంహారం చేశారని వర్ణన ఉంది. అంటే ఆమె తీవ్రత తెలుస్తోంది. యుద్ధమయ్యాక ఈ మాతృకలందరం మళ్ళీ దుర్గమ్మలోనే కలిసిపోయారు.
మరి భాగవత పురాణంలో హిరణ్యాక్షుడి కథ కూడా వారాహిదేవితో ముడిపడి ఉంది కదా?
అవును, ఉంది. హిరణ్యాక్షుడు వారాహిదేవి కోసమని ఘోర తపస్సు చేసి ఆమె చేతిలో తప్ప ఇంకెవ్వరి చేతిలోనూ చావు ఉండకూడదని వరం పొందాడు.
ఓ,
అంతేకాదు, చాలా తెలివిగా నేను నీ భక్తుడిని కాబట్టి నువ్వు కూడా నన్ను చంపకూడదు అని ఇంకో షరతు పెట్టాడు.
అలాగా?
ఆ వరగర్వంతోనే కదా భూదేవిని పాతాళానికి తీసుకెళ్లి హింసించాడు.
అప్పుడు
ఆ వరాన్ని, దాని షర్తుని దాటడానికి సాక్షాత్తు వారాహీదేవి శక్తి నుంచే విష్ణుమూర్తి వరాహస్వామిగా అవతరించి హిరణ్యాక్షుడ్ని చంపారు.
ఇక అతి ముఖ్యమైన విషయం, వారాహీదేవి భర్త ఎవరు? చాలామంది వరాహస్వామే అనుకుంటారు. దానిపై స్పష్టత ఇద్దాం.
ఇది చాలామందికి తెలియని విషయం. సప్తమాతృకలు ఎలా ఆదిశక్తి అంశలో, అలాగే శివుడి ఉగ్రరూపాలైన భైరవుడి నుంచి అష్టభైరవులు పుట్టారు.
అవును,
ఎనిమిది మంది. ఆ అష్టభైరవులలో ఒకరైన ఉన్మత్త భైరవుడే వారాహీదేవి భర్త. అంతేకాని వరాహస్వామి కాదు.
లలితా సహస్రనామంలో కూడా వారాహిదేవి ప్రాముఖ్యతను చెప్పే నామాలున్నాయి కదా?
ఉన్నాయి. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత అని ఒక నామం.
దాని అర్థం?
అంటే వరాహాలులాగే రథం మీద ఉండి, దండనాథ అంటే సైన్యాధ్యక్షురాలు లేదా శాసించే అధికారం కలది అయిన వారాహీదేవి చేత సేవింపబడేది లలితాదేవి అని.
ఆమె లలితాదేవి రథ, అశ్వ, గజ సైన్యాలకు అధిపతి.
అంటే ఆమె ప్రాముఖ్యత చాలా ఎక్కువ అన్నమాట.
అవును, వ్యూహాత్మకంగా చాలా ముఖ్యం.
ఇంత శక్తివంతమైన దేవతకు గుళ్ళు చాలా తక్కువగా ఉండటం, పూజలు కూడా ప్రత్యేకంగా జరగటం, ఇది నిజంగా ఆసక్తికరంగా ఉంది కదా. దర్శనం కూడా రాత్రి లేదా తెల్లవారుజామున కొద్దిసేపే అంటారు. ఎందుకని?
దీని వెనుక ఒక బలమైన నమ్మకముంది. వారాహీదేవి ఉగ్రదేవత కదా.
అవును.
ఆమె రాత్రిపూట భూమిమీద సంచరిస్తూ చెడు శక్తుల బారి నుంచి ప్రజలను, గ్రామాన్ని కాపాడుతుందని నమ్ముతారు.
ఓ, అలాగా.
అందుకని ఆమె ఊర్లో తిరుగుతున్న సమయంలో గుళ్ళో ఉండరనే భావనతో ఆ టైంలో గుడి మూసేసి రాత్రి లేదా తెల్లవారుజామున మాత్రమే పూజలు చేస్తారు.
కాశీలోని వారాహిదేవి గుడి గురించి కూడా ప్రత్యేకంగా చెప్పుకోవాలి. అది పాతాళంలో, అంటే భూగర్భంలో ఉంటుంది అంటారు కదా.
అవును, కాశీలో ఆ గుడి భూగర్భంలోనే ఉంది. అక్కడ కొలుమైన వారాహిదేవి చాలా ఉగ్రస్వరూపమంటారు.
ఎంత ఉగ్రమంటే!
విగ్రహం పెద్దదిగా, భయంకరమైన శక్తితో ఉంటుందని చెబుతారు. అందుకే సాధారణంగా భక్తులు నేరుగా విగ్రహాన్ని చూడరు. గర్భగుడి గోడకు ఉన్న రెండు చిన్న రంధ్రాల ద్వారా మాత్రమే చూస్తారు.
మరి ఆ గుడిలో ఏదో సంఘటన జరిగిందని కూడా అంటారు కదా.
అవును, స్థానికంగా చెప్పుకునే కథ ప్రకారం లేదా కొన్ని గ్రంథాల్లో కూడా ప్రస్తావించారంటారు. ఒక కొత్త పెళ్లి జంట పూజారి వద్దని చెప్పినా వినకుండా అమ్మవారి పూర్తి రూపాన్ని చూడాలని పట్టుబట్టి గర్భగుడిలోకి వెళ్లారట.
అయ్యో!
అలా వెళ్ళిన కొద్దిసేపటికే ఆ శక్తిని తట్టుకోలేక ఇద్దరూ అక్కడికక్కడే చనిపోయారని చెబుతారు.